ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema డిస్టిక్లో ఉన్నటువంటి సఖినేటిపల్లి మండలంలో ఉన్నటువంటి పెదలంక అనే గ్రామానికి వెళ్తున్నామండి. ఇక్కడ కొన్ని ఆహార పదార్థాలు తీసుకుని వెళ్ళడానికి ప్రభుత్వ అధికారులతో మేము రావడం జరిగిందండి. వాళ్ళకి మా వంతు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇక్కడ ప్రజలు ఎలా ఎటువంటి పరిస్థితులు ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇక్కడ చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అభిప్రాయాలను చెప్పడం జరిగిందండి.
సంవత్సరం ఉంటుందండి మాకు. పద్నాలుగు అడుగులు గోదావరి ధవళేశ్వరం అయితే ఊరంతా మునిగిపోద్దండి. చాలా ఇబ్బందులు పడతామండి.
అదండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema డిస్టిక్లో ఉన్నటువంటి సఖినేటిపల్లి మండలంలో ఉన్నామండి. ఈ సఖినేటిపల్లి మండలంలో ఉన్నటువంటి పెదలంక అనే గ్రామానికి వచ్చామండి. ఇక్కడ ఉండేటువంటి village పీపుల్స్ అనే వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు వరద వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి సంబంధించిన ప్రతి దృశ్యాన్ని మేము ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చామండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ప్రాంతాలన్నీ ఎలా ఉన్నాయో, నీటి మట్టంతో మునిగిపోవడం కానీ, ఇక్కడ తీసుకెళ్తున్నటువంటి ఆ పడవలో తీసుకెళ్తున్న వాళ్ళు కానీ అందరూ చాలా జాగ్రత్తగా వెళ్తూనే ఉన్నారండి. ఇక్కడ ప్రయాణం అంతా పడవల మీదే జరుగుతుందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ప్రతి దృశ్యం. ఈ రోజు టేక్సెట్పాలెం ఏటుగోడు దగ్గర ఉన్నటువంటి పడవల దగ్గరికి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా, అదేనండి విఆర్ఓస్ అందరూ కలిపి, విఆర్ఓలు విఆర్ఓఎస్ అందరూ కలిపి ఇక్కడ ఉన్న ఆహార దినుసులన్నింటినీ ఒక పడవలోకి ఎక్కిస్తున్నారండి. ఈ పడవలోకి ఎక్కించినటువంటి ఈ ఆహార పొట్లాలు కానీ, ఇక్కడ ఉండేటువంటి అక్కడ వండుకోవడానికి ఉపయోగపడేటువంటి నూనె ప్యాకెట్లు కానీ ఇవన్నీ అక్కడికి పంపడం జరుగుతుందండి. ఇది కూడా రేషన్ డిపోలకు పంపి అక్కడి నుంచి ప్రజలందరికీ, వరద బాధితులందరికీ పంచడం జరుగుతుందండి. దానికోసం ఒక రెవెన్యూ అధికారిని, అదేనండి ఒక విఆర్ఓ గారిని పంపడం జరిగిందన్నమాట. అతనితో కలిసి మేము ఈ పెదలంక అనే ఒక రేషన్ డీలర్ షాప్ బయలుదేరడం జరిగిందండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి మనం టేక్సెట్పాలెం ఏటుగొట్టు కనిపిస్తుంది కదండి, ఆ ఏటుగొట్టు దగ్గర నుంచి మేము పెదలంక ఈ పడవ ప్రయాణం జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ రోడ్లు ఉన్నాయి కానీ మధ్యలో నీళ్లు ఉన్నాయండి. ఈ నీళ్లు ఉండడం వల్ల మనం పడవలోనే ప్రయాణం చేయాలి. ఆ పడవ ప్రయాణం అనేది ఎలా ఉంది, అందులో ఈ Lanka ప్రాంతాలు అనేవి ఎలా మునిగిపోయి ఉన్నాయనేది ఒక్కసారి చూసుకుంటూ వెళ్దామండి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉన్నటువంటి కొబ్బరి తోటలో వాటర్ అనేది వచ్చేయడంతో ఇక్కడ ఉండే పడవ కూడా వెళ్ళడానికి కింద ఉన్నటువంటి దొంగలు కానీ లేకపోతే కమ్మలు కానీ తగలడం వల్ల పడవ ఇబ్బంది పడే పరిస్థితి వచ్చిందండి. అక్కడ ఉన్నటువంటి తెడ్డతో కానీ కర్రతో కానీ మెట్టుకుంటూ తీసుకువెళ్తున్నారు. చూడండి ఒకసారి.
ఈశ్వరం బరి ఈశ్వరరావు అండి.
బర్రేశ్వర గారు, ఇక్కడ వరదలు వచ్చినప్పుడల్లా పరిస్థితి ఇదే విధంగా ఉంటుందండి.
చాలా ఇబ్బందిగా ఉంటుందండి మా ఊరు. వరద పరిస్థితి చాలా ఆందోళనగా ఉంటుందండి. పాములు అవి చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
అదండి అదే. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందంటారా? ఒక్కొక్కసారి అండి?
లేదండి, ప్రతి సంవత్సరం ఉంటుందండి. మాకు పద్నాలుగు అడుగులు గోదావరి డబులేశ్వరం అయితే ఊరంతా మునిగిపోద్దండి. చాలా ఇబ్బందులు పడతామండి.
అదండి, ఎప్పుడు చూడనంతగా ఈ సంవత్సరం వరద ఎక్కువగా ఉందంటారండి?
లేదండి, ఈ వరద పెద్ద వరద కదండి లెక్క, ఇంకా ఎక్కువ పెద్ద వరదలు వచ్చాయండి బాగా.
కాదండి. అంటే
మొన్న మరి వచ్చే వరద అయితే డేట్ అయితే గడిపలేదు కానీ పెద్ద వరద వచ్చింది కదా ఒకసారి మొన్నండి రెండు వేల ఆరు.
అదే రెండు వేల ఆరు ఆ టైంలో వచ్చింది. ఆ టైంలో మేము ఎన్సీసీలో పనిచేసామండి స్టూడెంట్స్ కింద ఇక్కడ ఫ్లడ్కి సంబంధించి.
అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డామండి మేము. అయ్య బాబు, ఎక్కడ నూటికి తొంభై ఇల్లు మునిగిపోయండి.
అదండి అదే. అంటే మా
కానీ ఊరంతా మునిగిపోయిందండి ప్రతి చోట. మరి పైన అందరూ బిల్డింగుల పైకి వెళ్ళిపోయి ఉన్నారండి. మళ్ళీ బిల్డింగుల పైకి వెళ్ళిపోయి ఉంటే మళ్ళీ వర్షంతో చాలా ఇబ్బంది పడ్డారు. మళ్ళీ వర్షం ఒకటి పడ్డది.
అదే
ఆ సంవత్సరం చాలా నలిగిపోరండి జనం ఊరు అందరూ.
అంటే మనం పైకి వెళ్ళేటప్పుడు పెంకుటిల్లు తగలడం కూడా ఉండే దృశ్యం ఉందని చెప్పారండి అప్పట్లో మామూలుగా. అంటే రెండు వేల టైంలో కొన్ని ఇల్లులు కూడా తగిలినాయి అంటే కదా పడవ వెళ్తున్నప్పుడు.
ఆయ్ పడవలు వెళ్తుంటే తగిలి చాలా ఇబ్బందులు పడ్డామండి. పడవలు కూడా తగిలి మా పడవ ఒకటి తగిలి తెచ్చి మరిపోయిందండి ఈ పడవ.
మరి అటువంటిప్పుడు మీకు ఏమైనా కొద్దిగా ఆర్థిక సహాయం ఏమైనా చేస్తుందండి గవర్నమెంట్?
ఆర్థిక సాయం ఎవరు ఏం చేయలేదండి, మాకు వచ్చే డబ్బులేనండి. ఈ ఏసీ డబ్బులే వచ్చాయండి మాకు.
మరి మీరు ప్రతి సంవత్సరం ఇలా తీసుకెళ్తూ వస్తూ ఉంటారు కదండి, దీనికి ఏమైనా ఇస్తారండి గవర్నమెంట్?
గవర్నమెంట్ ఇస్తారండి, ఇస్తారండి, గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారండి మాకు.
ఇస్తారండి, అవునండి. మరి మీకు ఇలా చేస్తున్నందుకు ఏమైనా ఆహార పదార్థాలు అవి ఇవ్వడం ఉందండి ఏమన్నా మామూలుగా?
ఆహార పదార్థాలు ఏమున్నాయండి, అందరితోటి పాటుగా ఇప్పుడు రేషన్ వచ్చేయండి, అందరితోటి మాకు ఇస్తారండి పాతి కేజీలు అంతేనండి.
అంతేనండి.
ఈ పడవలకి ఏ ప్రత్యేకించి ఏమి ఇవ్వరండి, ఏమి ఇవ్వరండి.
ఇంకా ఏమి ఇవ్వరండి. మరి స్వచ్ఛంద సంస్థలు ఏవి వస్తూ ఉంటాయి కదండి ఇవి?
స్వచ్ఛంద సంస్థలు వచ్చినానండి, అవి ప్రైవేట్గా ఉండి పంచిపెట్టేస్తారండి అందరూ అంతే. మేము కూడా బోట్ల మీద వేసుకెళ్ళి అందరికి పంచిపెడతామండి అంతేనండి.
అంటే ఓకే అండి, ఓకే, thank you అండి మీ అమూల్యమైన అభిప్రాయం ఇచ్చినందుకు. మీరు చూస్తున్నారు కదండి, ఇది గోదావరి యొక్క పాయ అండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వంతెన చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వంతెన కనిపిస్తుంది కదా, ఇది గోదావరి దగ్గరలో ఉన్నటువంటి అంటే టేక్సెట్పాలెం నుంచి పెదలంక వెళ్ళేటువంటి గ్రామంకి వెళ్ళేటువంటి వంతెనండి. అలా కనిపిస్తున్నటువంటి ప్రాంతం చుట్టూరు చూస్తే కనుక చెట్ల దగ్గర కానీ పొదల దగ్గర కానీ పాములు కనిపిస్తూనే ఉన్నాయండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ అంటే కానీ షాపులు కానీ అన్ని చాలా వరకు నీటి మట్టం అవడం జరిగిందండి. చూడండి ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణం అనేది ఎలా సాగుతుందో, ఇలా కొబ్బరి తోటల్లో వెళ్తూ అక్కడ రోడ్డు మీద బైక్ వేసుకెళ్తే ఎలా ఉంటుందో అలా పడవ ప్రయాణం అనేది మాకు సాగుతుందండి. చూడండి ఎదురుకుండా పడవలు అనేవి వస్తున్నాయి. ఆ పడవలతో పాటు ఇక్కడ ఉండేటువంటి మన ప్రయాణం కూడా సాగుతుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మొన్న ఇదే స్పాట్ లోకి వచ్చినప్పుడు వరద తక్కువగా ఉన్నప్పుడు ఏ సిచ్యువేషన్ లో ఉందో, ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి పడవలు కానీ కొబ్బరికాయలు కానీ అన్ని ఎగుమతి చేస్తున్నారు. అదే టైంలో ఇక్కడికి వచ్చేటప్పటికి కిందకు ఉంది ఇదే వరద, తర్వాత వచ్చేటప్పటికి ఇదంతా ఫ్లో అవుతుంది. అటువంటి వరద ఎలా ఉందో, ఏ రకంగా కనిపిస్తుందో ఒకసారి లైవ్ లో చూడండి. చెరువులు కానీ అన్ని వరద కానీ మొత్తం కలిసిపోయే పరిస్థితి వచ్చింది. చూడండి, ఇక్కడ షాపులు కూడా ఎలా క్లోజ్ అయిపోయి ఉన్నాయో. అలాగే షాప్ మధ్యలోకి వాటర్ వెళ్ళిపోవడం వల్ల కూడా సగానికి సగం మునిగిపోవడం జరిగిందండి. అంటే ఒక మనిషి కనుక దిగితే కనుక మునిగిపోయేంత లోతులో ఉంది. అలాగే పక్కన చూడండి, ఆ పడవ ప్రయాణంలో జనాలని ఎలా వస్తున్నారు అంటే ఒడ్డుకు రావడం కానీ వాళ్ళ నిత్యావసర సరుకులు తీసుకోవడానికి కానీ వెళ్ళడం జరుగుతుందండి. ఇలా నిత్యం వరద వచ్చినప్పుడల్లా లంక ప్రాంతాల నుంచి వస్తున్న ప్రజలు ఎప్పుడూ ఇబ్బంది పడుతూనే ఉన్నారండి. ఇక్కడ చూడండి, వాళ్ళు వచ్చేటువంటి ప్రయాణం అనేది చాలా ప్రమాదకరంగానే చెప్పవచ్చు. అలాంటి ప్రమాదాలన్నీ దాటుకుంటూ ఒడ్డుకు వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు తీసుకుంటూ మళ్ళీ ఒడ్డుకు వస్తూ ఉంటారండి. మళ్ళీ లంకలోకి వచ్చి వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటారండి. చూస్తున్నారా ఇక్కడ లంక ప్రాంతం ఎలా ఉందో? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉండేటువంటి లంక ప్రాంతంలో వాటర్ ఎటు చూసినా వాటరే కనిపిస్తుందండి. అలాంటి ఇంటి చుట్టూరు కూడా కనిపించేటువంటి వాతావరణం అంటే వాటర్తో జల జల దిగ్బంధమైనటువంటి ఈ లంక ప్రాంతంలో ఈ పెదలంక అనే గ్రామానికి బయలుదేరామండి. ఇలా వెళ్ళడానికి రావడానికి రెండు గంటల టైం పట్టిందండి. ఈ రెండు గంటల టైంలోని ఇక్కడ ఉన్నటువంటి విఆర్ఓ గారితో ఆ ఇక్కడ ఉండే పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనే విషయాన్ని ఒక్కసారి తెలుసుకుందామండి. నమస్తే అండి, మీరు ఏ డిపార్ట్మెంట్ సార్?
నమస్తే అండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ అండి, విఆర్ఓ విఆర్ఓ.
పేరండి? విఆర్ఓ గారండి.
నా పేరు ప్రసాద్.
ప్రసాద్ గారండి. ప్రసాద్ గారు నమస్కారం అండి.
ఉమ్.
మీరు ఇక్కడ వరద పరిస్థితి గురించి ఏమనుకుంటున్నారండి?
వరద చాలా హెవీగా వస్తుందండి ఇక్కడ వరద. ఇక్కడ ఆల్రెడీ మాకు పద్నాలుగు పడవలు వేసామండి.
పద్నాలుగు పడ
పద్నాలుగు పడవలు కూడా పద్నాలుగు గ్రామాలకి వెళ్ళి అక్కడ జనాన్ని తీసుకుని వెళ్ళి వచ్చి మళ్ళీ దింపి ఆరు గంటలతోటి నైట్ ఆరు గంటలతోటి మాకు క్లోజ్ అవుతుందండి. నైట్ అసలు ఎట్టి పరిస్థితుల్లో పడవలు తిప్పడం జరగదు.
అదే
ఎవరు వచ్చినా కూడా ఆరు లోపల వచ్చి ఎవరన్నా వాళ్ళు వలస వెళ్ళి పనులు చేసుకున్న వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళందరూ కూడా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే,
వాళ్ళు ఆదివారం రోజున మాత్రం కంపల్సరిగా ఒక సంత మార్కెట్కి వెళ్ళి కూరగాయలు సరుకులు అన్నీ కూడా తెచ్చుకుంటారు వాళ్ళంతా కూడా.
ఓకే అండి. సో మీరు పడవలో రావడానికి కారణం ఏంటండి?
పడవలో వచ్చి అందరికీ కూడా కూరగాయలు నిత్యావసర సరుకులు అన్నీ పట్టుకొచ్చి రేషన్ డిపో ద్వారా మేము సప్లై చేస్తున్నామండి.
ప్రతిదీ అండి.
ప్రతిదీ కూడా రోజు కూడా మనకి ఫుడ్ కూడా ప్యాకెట్స్ వస్తాయండి. ఆ ప్యాకెట్స్ పదమూడు గ్రామాలండి. పదమూడు గ్రామాలకి కూడా ఫుడ్ పార్సిల్స్ అన్నీ కూడా పంపిస్తాం.
ఓకే ఓకే అండి. ఇక్కడ నుంచి మేము గమ్యానికి చేరుకునే టైం దగ్గరకు వచ్చిందండి. కారణం ఏంటంటే ఇంత ప్రయాణం తర్వాత మేము లోపలికి ఇక్కడ చూస్తున్నారా అంటే మనం పెద్ద పెద్ద సినిమాల్లో చూస్తుంటాం కదండి, అనకొండ సినిమా మూవీస్లో కనిపించే విధంగా ఈ లోపలికి వెళ్తున్నామండి. డొక్కల కింద కనిపిస్తున్నటువంటి సందులోంచి బోధుల కాలువల దగ్గర నుంచి వెళ్తున్నామన్నమాట. ఇలా లోపలికి వెళ్ళి రేషన్ దగ్గర షాప్ దగ్గర మేము ఈ సరుకులు అనేవి అంటే ఇక్కడ నిత్యావసర సరుకులు అనేవి వాళ్ళకి అందివ్వడం జరిగిందండి. చూడండి ఇక్కడ కనిపిస్తున్న విఆర్ఓ గారు కానీ మేము కానీ అలాగే మా ఫ్రెండ్ బాలు గారితో కలిసి ఈ ప్రయాణం సాగిస్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారా అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల చూడండి, అక్కడ ఉండేటువంటి పొదలు కానీ అక్కడ ఉండేటువంటి ఆ భూమి కానీ ఎలా కనిపిస్తున్నాయి అంటే ఇక్కడ ప్రమాదకరమైన పరిస్థితులు అయినప్పటికీ ఇక్కడ ఉండేటువంటి ప్రజల కోసం నిత్యావసర సరుకులు అనేవి చాలా అవసరం కాబట్టి వాళ్ళతో పాటు మేము ప్రయాణం కొనసాగిస్తున్నాం అన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితులు. అలాగే ఇక్కడ చెట్టు ఆకులు వచ్చినా సరే ఏమొచ్చినా సరే తప్పించుకుంటూ మేము ఇలా ప్రయాణం సాగిస్తూనే వెళ్తున్నామండి. ఇక్కడ మా సహాయం అనేది ఎంతో కొంత ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో పది మందికి సహాయం చేయకపోయినా ఒకరికైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ పెదలంక అనే గ్రామానికి ఈ రోజు రావడం జరిగిందండి. అలాగే ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని మీ అందరి ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము మీ ముందుకు వచ్చామండి.
రోడ్డు బాగానే ఉంది అదే.
ఒకసారి చూడండి, ఇక్కడ ఉండేటువంటి Lanka ప్రాంతానికి వచ్చామట. ఈ Lanka ప్రాంతం ఎలా ఉందో, ఒక అందమైనటువంటి Lanka ప్రాంతం వరద రావడంతో ఎలా తయారైందో ఒకసారి చూడండి.
ఎదరికి వెళ్ళిపోవాలండి, ఇక్కడ తగ్గుద్దండి అంతే.
ఈరోజు పెదలంక అనే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ వరదకు ఎలా ఇబ్బంది పడుతున్నారు ఈ రోజు అనేది లైవ్ లో చూద్దామండి. ఒకసారి చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ ప్రభుత్వం వారు పంపినటువంటి ఆహార సరుకులన్నీ ఇక్కడ ఎగుమతి చేయడానికి విఆర్ఓ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ వీళ్ళందరూ రావడం జరిగిందండి. ఇక్కడ ఉండే ప్రజలందరూ ఏ రకంగా ఉన్నారు, వాళ్ళకి ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక్కసారి చూద్దామండి. ఈరోజు మా వంతు సహాయం ఉండాలనే ఉద్దేశంతో నేను మా మిత్రుడు అయినటువంటి బాలు గారు కలిసి ఇద్దరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి నిత్యావసర వస్తువులని ఇక్కడ ఉన్న Lanka ప్రాంత ప్రజలకి అందివ్వాలనే ఉద్దేశంతో ఇవి సంచిలో ఎగుమతి చేస్తూ వాళ్ళకి దిగుమతి చేస్తున్నామండి. చూడండి, అలా సంచిలో వేసి వాళ్ళ భుజాల మీద ఎత్తడం జరిగిందండి. ఇలా ఒక నూట రెండు వందల యాభై వరకు పార్సల్స్ని పంపడం జరిగిందండి. ఇలా ప్రతిరోజు ఇలాగే నిత్యావసర వస్తువులన్నింటినీ విఆర్ఓ గారు సహాయంతో ఇక్కడ రావడం జరుగుతుందంటండి. ప్రతి సరుకుని తీసుకొచ్చి వాళ్ళు ప్రజలకు అందేలా చూడడం, ఈ రేషన్ డీలర్స్కి ఇవ్వడం, వాళ్ళకి సంబంధించి ఈ సరుకులన్నింటినీ కరెక్ట్గా అందుతున్నాయా లేదనేది ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ కంపల్సరీ చూసుకుంటుందండి. అలా ఈ నిత్యావసర సరుకులనేవి వాళ్ళకి అందడంతో వాళ్ళకి సంబంధించి జీవనోపాధి అనేది కరెక్ట్గా ఉంటుందని ఆశిస్తున్నారు. అలాగే ఇది ప్రభుత్వం వారు పంపినటువంటి సరుకులు కాబట్టి ఇవి కంపల్సరీ ప్రజలకు అందాలండి. అలాగే ఇక్కడ చూడండి, చుట్టూరు నీరు ఉండడం వల్ల కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ నడవడానికి కూడా ఇబ్బందిగానే కనిపిస్తుందండి. అలాగే మేము ఈ సరుకులన్నీ దింపిన తర్వాత తిరిగి ప్రయాణము మొదలు పెట్టామండి. ఎక్కడికంటే కనుక ఈ పెదలంక నుండి టేక్సెట్ బాలం వరకు తిరిగి ప్రయాణం మొదలు పెట్టామండి. ఇక్కడ మళ్ళీ వెళ్తున్న దానిలో ఇప్పుడు ఎంతవరకు అయితే ప్రయాణం చేసామో అంతవరకు సేమ్ అయ్యే ఏటు అంటే మనం కొబ్బరి చెట్లను దాటుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలండి. అలాంటి పరిస్థితులన్నీ దాటుకుంటూ జాగ్రత్తగా వెళ్తున్నామండి. చూడండి, ఇక్కడ చెట్లన్నింటినీ జాగ్రత్తగా తప్పించుకుంటూ అలా ముందరకు వెళ్తున్నామన్నమాట. ఇలా మన ప్రయాణం తిరుగు ప్రయాణం అనేది సాగడం జరిగింది.
ఇక్కడ ఏంటంటే ఎక్కువ బాధ ఏంటంటే ఇక్కడ స్నేక్ బైట్స్ ఎక్కువ ఉంటాయండి.
ఓకే.
పాములు చాలా విపరీతంగా ఉంటాయి, ఇంట్లోకి వచ్చి బుసలు కొడతా ఉంటాయి పాములన్నీ కూడా.
హ్మ్. అదే సార్.
స్నేక్ బైట్స్ జరిగినప్పుడు కూడా మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని వాళ్ళందరినీ తీసుకొచ్చి రాజోలు ఏదన్నా కనుక జరిగి జరిగి ఉంటే రాజోలు ప్రభుత్వ ఆసుపత్రికి పంపిస్తామండి.
హ్మ్. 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 తీసుకెళ్ హ్మ్.
తీసుకెళ్ళి పంపిస్తాం. పంపించిన తర్వాత ఆయనకి వైద్యం అంతా కూడా అక్కడ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి సేఫ్గా అక్కడ దింపుతామండి, ఇంటికాడ దింపుతాం.
దింపుతారండి. ఓకే అండి.
ఇలాగా చాలా ఇబ్బందులే ఉంటాయండి.
అంటే మీరు ఇక్కడ రావడమే మార్నింగ్ ఆరు ఆరుకు ముందే వస్తానంటున్నారు.
ఆరుకు వస్తాం.
ఆరు కల్లా వస్తారండి. మళ్ళీ సాయంత్రం ఏ టైంకి వెళ్తుంటారు?
మళ్ళీ మాది షిఫ్ట్ వైజ్గా ఉంటాయండి.
షిఫ్ట్
ఫస్ట్ షిఫ్ట్ షిఫ్ట్ అయితే ఆరు గంటలతో క్లోజ్ అవుతుందండి. మళ్ళీ నైట్ షిఫ్ట్ అయితే ఆరు గంటల నుంచి తెల్లారి గంటలు ఆరు గంటల దాకా ఉంట ఉంటుందండి.
ఆరు గంటల వరకు ఉంటారండి. అంటే ఏ నైట్ ఎమర్జెన్సీ అయినా వెళ్ళవలసిందండి లోపలికి.
వెళ్ళవలసిందండి. పడవ వేసుకుని ఆల్రెడీ లైట్లు అవి ఉంటాయి పడవలకి, ఆ లైట్లు తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో మేము వెళ్తామండి.
ఓకే, వెళ్ళాలండి. అంటే ఇప్పుడు మనం వెళ్ళినట్టు పడవలో ఆహార పదార్థాలన్నీ పట్టుకుని వెళ్ళాం కదండి.
లైట్లు తీసుకుని
ఈ ఆహార పదార్థాలన్నీ పట్టుకుని వెళ్ళాం. అలా డైలీ వాటర్ ట్యాంక్స్ అని ఇవన్నీ వస్తూనే ఉంటాయి కదా, అవన్నీ పట్టుకుని వెళ్ళాలండి.
వాటరు వాటర్ అంతా కూడా వస్తుందండి. వాటర్ కూడా షిఫ్ట్ వైజ్గా వేసి వాటర్ కూడా ఏ విలేజ్కి ఆ village, ఏ గ్రామం ఆ గ్రామంకి పంపిస్తున్నారు వాటర్ కూడా. దానికి కాలనీస్ ఉంటాయండి, పదమూడు కాలనీస్, పదమూడు కాలనీలకు వెళ్తాయి.
ఓకే
అప్పర్ లంకలో పదమూడు కాలనీలు ఉంటాయి. మెయిన్ ఏంటంటే ఓఎన్జిసి కాలనీ ఎక్కువ మునిగిపోద్దండి ఇక్కడ.
ఓకే అండి.
ఓఎన్జిసి కాలనీ, ఆ ఓఎన్జిసి కాలనీ కూడా డైలీ కూడా వాటర్ వెళ్తుంది. తర్వాత కొత్త Lanka కూడా ఎక్కువ ఎక్కువగా మునిగిపోద్ది.
కొత్త Lanka. ఓకే.
ఎక్కువగా హెవీగా వస్తే అప్పర్ లంకలో మన రావూరుల మెరకని ఉంటుంది ఆ లోపల, అది మాత్రం మునిగిందంటే మొత్తం కూడా జనాన్ని అందరం కూడా షిఫ్ట్ చేయవలసి వస్తుంది.
రావూరు లోపలండి. మొత్తం అందరిని తీసుకొచ్చేస్తారండి.
మొత్తం అందరినీ తీసుకొస్తాం మనం. దానికి కూడా మరి రెవెన్యూ సిబ్బంది చాలా కష్టపడి పనిచేస్తుంది.
అదే సార్.
మా కలెక్టర్ గారు చెప్పిన ఆదేశాల ప్రకారం, ఆర్డీఓ గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము అన్నీ కూడా అలర్ట్ చేసుకుని ఫుడ్ ప్యాకెట్స్ ఏంటి, వాటర్ ఏంటి, వాళ్ళకి వీళ్ళు కూడా ఏఎన్ఎం క్యాంప్స్ పెట్టి విలేజ్కి వెళ్ళి అవన్నీ క్యాంపులో కూడా ఇవ్వడం జరుగుతుంది.
అదే సార్. అదే sir. Okay sir, thank you sir.
చూస్తున్నారు కదండి, తిరిగి మేము ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత పెదలంక నుంచి మళ్ళీ తిరిగి టేక్సెట్పాలెం దగ్గరకు వచ్చామండి. ఇక్కడ ఉండే వచ్చేటువంటి ప్రయాణం దగ్గరలో వస్తున్న కొద్ది అమ్మయ్య మనం వచ్చామని అంత హ్యాపీనెస్గా ఉందండి. కారణం ఏంటంటే ఈరోజు పది మందికి సహాయం చేయకపోయినా ఒకరికైనా సహాయం చేసామనే ఒక ఆత్మసంతృప్తి కలిగిందండి. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ప్రయాణం చూడండి, అక్కడ ఏటుగడ్డ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేటువంటి పడవల్లో పిల్లలు కూడా ఉన్నారండి. అంటే స్కూల్కి వెళ్ళి వచ్చేటువంటి పిల్లలు కూడా ఉన్నారండి. అంటే ఈ Lanka ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళు చాలా మటుకి సెలవు ఇవ్వడం జరిగిందండి. అయితే Lanka బయట చదువుకునే పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరూ పడవల్లో ప్రయాణం చేసి మళ్ళీ వాళ్ళ ఇళ్ళకు బయలుదేరుతున్నారండి. చూస్తున్నారా, యువతల అవతల వెళ్తున్నట్టు పడవల్లో కనిపిస్తున్నట్టు పిల్లలు ఎలా కనిపిస్తున్నారు, అలాగే పెద్దలు కూడా కనిపిస్తున్నారండి. ఇలా ఇక్కడ ఉండేటువంటి పడవ మీద జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళ ప్రయాణాన్ని జాగ్రత్తగా విజయవంతంగా చేస్తున్నారండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి మత్స్యకారులు కూడా వాళ్ళు అంత సహాయంగా కానీ అలాగే ప్రభుత్వ అధికారులు కానీ వాళ్ళంత సహాయం అనేది కంపల్సరీ ఇస్తున్నారండి. ఈ వరద వచ్చే టైంలో ప్రజల యొక్క సహకారాలతో పాటు ఇక్కడ ఉండేటువంటి మత్స్యకారులు కానీ అధికారులు కానీ వాళ్ళ యొక్క విధులు నిర్వహిస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరిని కాపాడడానికి అలాగే ఒడ్డుని తీసుకెళ్ళడానికి గమ్యాన్ని చేరుకునేలా చేస్తున్నారండి. అలాగే ఇక్కడ నిత్యావసర సరుకుల్ని సరైన టయానికి అందించడానికి కూడా ముందుకు వెళ్తున్నారండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి ప్రతి పరిస్థితిని ప్రతి వ్యక్తిని జాగ్రత్తగా తీసుకెళ్లేటువంటి బాధ్యత వాళ్ళ భుజాల మీద వేసుకుని జాగ్రత్తగా తీసుకెళ్తున్నారండి. ఈ Lanka ప్రాంతాలు చూశారు కదండి. ఈ రోజు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే మన Lanka ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా ఉన్నాయి, ఏ రకంగా కనిపిస్తున్నాయి అనే విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి మీ ముందుకు వచ్చానండి. Thank you so much. ఇట్లు మీ వైబీఏ.